Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Chandrababu Modi ఇలాంటి విచిత్ర బంధం ఎక్కడా ఉండదేమో. narendra modi ఓ కరడుగట్టిన ఉగ్రవాది. ఆయన సుపరిపాలకుడు కాదు. ఇక్కడున్న మైనారిటీ సోదరుల్ని నేను ఒకే ఒక్క విషయం చెబుతున్నా, మీరు మోదీకి ఓటు వేస్తే చాలా సమస్యలు తలెత్తుతాయి. ఈ మోదీ మిమ్మల్ని జైలులో పెట్టడానికి ట్రిపుల్ తలాక్ చట్టం తీసుకొచ్చాడు, అవునా కాదా? 2002 గుజరాత్ అల్లర్లను ప్రస్తావిస్తూ చంద్రబాబు మోదీ రాజీనామా చేయాలని డిమాండ్ చేసిన మొదటి వ్యక్తి నేనే. తరువాత ప్రపంచంలోని చాలా దేశాలు ఆయన ప్రవేశాన్ని నిషేధించాయి. ప్రధానమంత్రి అయిన తరువాత ఆయన మరోసారి మైనారిటీలపై దాడి చేయడానికి ప్రయత్నిస్తున్నారు. ప్రధాని మోదీకి కనీస పరిపాలనా సూత్రాలు కూడా తెలియవు. మోదీ పాలనలో ప్రాథమిక హక్కులు కోల్పోయాం. ఢిల్లీ సీఎం ఆప్ అధినేత కేజ్రీవాల్ ఢిల్లీలో చేపట్టిన ధర్నాకు చంద్రబాబు మద్దతు తెలిపే సందర్భంలో జంతర్ మంతర్ వద్ద నిర్వహించిన సభలో చంద్రబాబు నా 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఇంతటి దారుణమైన ప్రధానిని తానెప్పుడూ చూడలేదు. టీడీపీపై కేంద్ర వ్యవస్థలతో ఇష్టానుసారంగా దాడులు చేస్తున్నారు. 2019 ఏప్రిల్ 5 ఇవన్నీ ప్రధాని నరేంద్ర మోదీపై చంద్రబాబు చేసిన విమర్శలు. ఇక నరేంద్ర మోదీ చంద్రబాబును అదే 2019 ఏప్రిల్ 1న పదే పదే యూటర్న్ బాబు అని పిలిచి మరీ ఎద్దేవా చేశారు. టీడీపీ ప్రజల డేటాను దొంగలించడంలో పాలు పంచుకుందని ఆరోపించారు. టీడీపీ సేవామిత్ర యాప్ ద్వారా సైబర్ నేరానికి సంబంధించిన కొత్త పనిని ప్రారంభించింది. అది సేవ చేయడం లేదని, జనానికి సేవ చేయడానికి బదులుగా ప్రజల డేటాను దొంగలిస్తోందని మోదీ ఆరోపించారు. 2019 మార్చిలో టీడీపీకి సేవలు అందించే IT కంపెనీపై డేటా దొంగతనం కేసును ప్రస్తావిస్తూ మోదీ చేసిన ఆరోపణ ఇది. అంతటితోనే మోదీ ఆగలేదు. అబద్ధాలు, నిరాశ, యూటర్న్ అనేవి టీడీపీ ప్రభుత్వానికి గుర్తింపుగా మారాయి అని కూడా ఆరోపించారు. రెండేళ్ల క్రిందట ఆయన చేసిన ప్రకటన చూడండి, నేడు ఆయన ఏం చెబుతున్నారో చూడండి. ఇతరులను నిందించడం తప్ప ఆయన ఏమీ చేయలేకపోయారు. అలాంటి నాయకత్వాన్ని ప్రజలు విశ్వసించలేరు అని కూడా మోదీ అన్నారు. యూటర్న్ బాబుతో ఎంతో గొప్ప వారసత్వం ఉన్న ఏపీకి ముప్పు పొంచి ఉందని మోదీ విమర్శించారు. ఆయన తన సొంత వారసత్వం గురించి ఆందోళన చెందుతున్నారని నాయుడు కుటుంబానికి చెందిన మిల్క్ డైరీ హెరిటేజ్ ఫుడ్స్ను ఉద్దేశించి మోదీ విమర్శిస్తారు. 2014 నుంచి 2018 చివరి దాకా తెలుగుదేశం బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏలో భాగస్వామి. 2018 వరకు ఈ రెండు పార్టీల మధ్య అలాయ్ బలాయ్ బాగానే సాగింది. రాష్ట్రానికి అన్యాయం జరుగుతోందని ఆరోపిస్తూ ఎన్డీఏ కూటమి నుంచి వైదొలిగిన తరువాత చంద్రబాబు, మోదీ పరస్పరం విమర్శలు సంధించుకున్నారు. 5 ఏళ్లు గిర్రున తిరిగాయి. 2024 ఎన్నికలలో వైఎస్ఆర్సీపీ ఘోరంగా ఓడింది. pawan kalyan ప్రోత్సాహం, బీజేపీతో నెరపిన మాటామంతి ఫలించి చంద్రబాబు మళ్లీ ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ఇప్పుడెలా మోదీని పొగుడుతున్నారో చూడండి. 2025 ఫిబ్రవరి 3 ఢిల్లీలో చంద్రబాబు సరిగ్గా 5 ఏళ్ల కిందట తనకు మద్దతు ఇచ్చిన ఆప్ అధినేత arvind kejriwalకి వ్యతిరేకంగా పెట్టిన బీజేపీ ఎన్నికల సభలో మాట్లాడారు.
దేశ రాజధాని ప్రతి ఒక్కరూ గర్వపడేలా ఉండాలి. ఇక్కడ మనమంతా ఊపిరి పీల్చుకోవాలంటే narendra modi ఆక్సిజన్ అందించాలి. అప్పుడే ఈ నగరంలో ప్రగతి సాధ్యం. మన దేశానికి ఇప్పుడు ప్రపంచం మొత్తం గుర్తింపు వచ్చింది. రాజధాని ఢిల్లీ మాత్రం సమస్యల వలయంలో చిక్కుకుంది. దేశమంతా స్వచ్ఛ భారత్ వైపు దూసుకుపోతుంటే ఢిల్లీ మాత్రం మురికి కూపంగా మారింది అని చంద్రబాబు విమర్శించారు. ఢిల్లీ ఓటర్లకు బీజేపీ మంచి మేనిఫెస్టో తీసుకొచ్చింది. ప్రస్తుతం జరుగుతున్న గంగానది శుద్ధిలాగే యమునా శుద్ధి నరేంద్ర మోదీకే సాధ్యం. ఉక్కు సంకల్పంతో దేశాన్ని ఏకం చేసిన వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ఈరోజు అలాంటి బలమైన నాయకుడు narendra modi. టీమ్ ఇండియాగా ఆయన అందరినీ కలుపుకొని దేశాన్ని ప్రపంచంలోనే నెంబర్ 1గా నిలపాలన్న దృఢ దీక్షతో ముందుకెళ్తున్నారు. అలాంటి నేతకు మద్దతుగా నిలవాలి, భావితరాల భవిష్యత్తు కోసం ఉద్యమించాలి అని ఢిల్లీ ప్రజలకు పిలుపునిచ్చారు. ఎక్కడికెళ్ళినా భారతదేశం పేరు మారుమోగుతోంది. మోదీ నాయకత్వం గొప్పగా ఉందని చెబుతున్నారు. ప్రతి ఇంటి నుంచి ఒక ఏఐ నిపుణుడు తయారు కావాలన్నది ప్రధాని విజన్. మన దేశం పేరు విశ్వవ్యాప్తం అవడానికి ఆయన 11 ఏళ్లుగా శ్రమిస్తున్నారని పేర్కొన్నారు. 1995లో వెనుకబడి ఉన్న హైదరాబాద్లో ఇప్పుడు దేశ రాజధాని ఢిల్లీ తయారైంది. ఇందుకు ఢిల్లీని 10 ఏళ్లు పరిపాలించిన వారే కారణం. ఈ ఎన్నికలలో అందరూ బీజేపీని గెలిపించాలి, అప్పుడే ఢిల్లీ బాగుపడుతుందని చెప్పారు. ఒకప్పుడు మోదీకి వ్యతిరేకంగా కలిసి పోరాడింది కేజ్రీవాల్ పార్టీ ఆప్, టీడీపీలే. కష్టకాలంలో చంద్రబాబుకు అండగా నిలిచిన ఆప్ అధినేత కేజ్రీవాల్ పాలనపై ఆయన దుమ్మెత్తిపోస్తున్నారు. రాజకీయాలలో శాశ్వత మిత్రత్వాలు, శత్రుత్వాలు ఉండవు, అవసరాలు మాత్రమే ఉంటాయి. రాజకీయాలలో తానెంతో నిబద్ధత కలిగిన వ్యక్తినని టీడీపీ అధినేత పదే పదే చెబుతుంటారు. రాజకీయాలు ప్రజాసేవ కోసం తప్పితే అధికారం కోసం కాదని చంద్రబాబు అంటుంటారు. అధికారం కోసం కాకపోతే పొత్తులు ఎత్తులు ఎందుకు? దేశంలోనే ఉత్తమ పాలకునిగా అభినందించి వరుసగా 2 సార్లు గెలిపించిన కేజ్రీవాల్ను ఓడించి బీజేపీకి అధికారం కట్టబెట్టండి అని చెప్పడం ఎందుకని సిపిఐ నాయకుడు జె శ్రీధర్ ప్రశ్నించారు. ప్రస్తుత వ్యవస్థలో రాజకీయ పార్టీల లక్ష్యం అధికారమే గాని మరొకటి కాదని చంద్రబాబుకు తెలియదా అని కూడా ఆయన ప్రశ్నించారు. చిత్రం ఏంటంటే చంద్రబాబు సమర్థతను ప్రశ్నించిన బీజేపీ నేతలు ఇప్పుడు చంద్రబాబు పాలనను చూసి నేర్చుకున్నాం అంటున్నారు. యూటర్న్ బాబు కుటుంబ ఆస్తులు, వారసత్వాన్ని కాపాడుకోవడమే ఆయన ధ్యేయమని విమర్శించిన బీజేపీ అగ్రనేతలే చంద్రబాబు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా అప్పట్లో ఇప్పుడు సుపరిపాలన అందిస్తున్నారు, ప్రతి క్షణం జనహితం కోసం పనిచేస్తున్నారు అని కీర్తిస్తున్నారు. ఈ రెండు పార్టీల తీరు చూసిన వారు మాత్రం ముక్కున వేలేసుకుంటున్నారు. 5 ఏళ్లలో చంద్రబాబు ఎంతలా మారిపోయారబ్బా అంటూ ఆశ్చర్యచకితులవుతున్నారు. మన కుటుంబ సభ్యుల్ని ఎవరినైనా మనం ఏదైనా అనరాని మాట అన్నప్పుడు, కొంచెం కటువుగా వ్యవహరించినప్పుడు ముఖ మొహాలు చూసుకునేందుకు కొన్నేళ్లు పడుతుంది. అలాంటిది ఈ రాజకీయ నేతలు గతాన్ని క్షణాల్లో మర్చిపోయి ఎంత చక్కగా ఒకరినొకరు వాటేసుకుని మాట్లాడుకుంటారో కదా అని బస్టాండ్లో నిల్చున్న ఓ సాధారణ గృహిణి వ్యాఖ్యానించడం గమనార్హం. బీజేపీ టీడీపీ అనుబంధం చూడడానికి స్వచ్ఛమైన స్నేహంలా కనిపిస్తున్న వాసన మాత్రం రాజకీయ లావాదేవీలదే. chandrababu naidu ప్రగతి కోసం కలిసినట్టు చెబుతారు. బీజేపీ దేశహితం పేరుతో తలిపోతుంది. కానీ వాస్తవానికి ఇద్దరికీ అవసరాల వ్యాపారం తప్ప మిగతా భావోద్వేగాలు అవసరమేనా అనిపిస్తోంది. పల్లకి ఎవరికి, మోసేవాళ్ళు ఎవరు? ఇది మాత్రం ఎన్నికల కుర్చీ కదిలినప్పుడు మాత్రమే తెలుస్తుంది అని ఓ తలపండిన రాజకీయ నాయకుడు వ్యాఖ్యానించారు.